మా దగ్గర థర్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ వరకు బ్యాగ్స్ ఉంటాయండి. సెవెన్ బై ఫోర్ మేడం ఇది వచ్చి మీకు ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
ఓకే.
ఇది కంప్లీట్ జూట్తో వస్తుంది. ఇది సెవెన్ బై సిక్స్. ఇది కూడా గృహప్రవేశానికి కస్టమర్ ఇచ్చారండి. ఇది వచ్చి ఎన్ఆర్ఐ కస్టమర్ మాకు ఆర్డర్ ఇచ్చింది.
N R I.
Double zip hand bag మాట.
Okay.
ఇది కంప్లీట్ ఇలా విత్ లైనింగ్ వస్తుంది మీకు. ఈ ఫ్లిప్ వచ్చి బెనారస్ వేసాము. ఈ సైడ్ కూడా కొంచెం బెనారస్ వాడామన్నమాట. కస్టమర్ అడిగారని చెప్పి కలంకారీ కాంబినేషన్తో వేసాం. ఇవి ఎక్కువ ఫ్లోటింగ్ వెళ్తుంటాయి అన్నమాట. స్లింగ్స్ రిటర్న్ గిఫ్ట్గా కూడా ఇస్తుంటారు.
Okay
పదమూడు బై పదిహేను సైజు హ్యాండ్ బ్యాగ్ మేడం. దీనికి ఫ్రంట్ వచ్చి జిప్ ఇచ్చాం. ఇది సమోసా బ్యాగ్ అండి. ఇది కొంచెం ట్రెండీగా ఉంటుంది. ఇది ఆక్స్ఫోర్డ్ జూట్ అంటారు. ఇది
ఓకే. ఇక్కడ ఫస్ట్ బర్త్డే అండి. ఇక్కడ బర్త్డేకి ఉంది. ఇక్కడ లోగోస్ కావాలంటే కంపెనీ లోగోస్ ఉంటాయి కదండి. నేచర్.
ఇది nine by nine size bag.
Okay.
ఇది nearly two fifty bags order వచ్చింది, అందుకు తయారు చేస్తున్నారు అన్నమాట. ఇప్పుడు ఈ లైనింగ్కి ఈ క్లాత్కి మధ్యలో జూట్ ఉంటుంది మేడం.
అవును, ఇక్కడ తెలుస్తుంది పట్టుకుంటుంటే జూట్ మీద మనకి Kalamkari fabric. Hi friends, welcome back to our channel. So ఇప్పటి వరకు మన ఛానల్లో శారీస్ కానీ లేదంటే మనకి jewellery collection, sofas, manufacture, furniture ఇలాంటి వీడియోస్ అయితే షేర్ చేసాము. ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే మనం ప్రెసెంట్ ఫ్యూచర్ జనరేషన్కి ఆలోచించి ప్లాస్టిక్ని అనేది అవాయిడ్ చేయడం జరుగుతుంది. మనం ఎంత అవాయిడ్ చేసినా కూడా అది కొంచెం అక్కడక్కడ కనిపిస్తుంటుంది అనుకోండి. సో ఇప్పుడు ఏంటంటే కనుక మనకి ఫ్యూచర్కి జనరేషన్కి సంబంధించిన వీడియో అయితే షేర్ చేసినాను. అది ఎస్పెషల్లీ వచ్చేసరికి జూట్ బ్యాగ్కి సంబంధించిన కలెక్షన్ అనమాట. ఇప్పుడు మనం ప్రెసెంట్ అయితే ఉన్నాము విజయవాడ గన్నవరంలోని Sun Jute Bags manufacturing unit దగ్గర అనమాట. ఇది కంప్లీట్లీ నాకు ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏమనిపించింది అంటే కనుక మేడం అయితే ఉన్నారు. సో మేడంని అడిగి ఆ డీటెయిల్స్ అన్నీ కూడా అయితే షేర్ చేస్తాను. అండ్ వన్ థింగ్ నాకు ఇంట్రెస్టింగ్ అనిపించింది, ఇక్కడ చూసుకుంటే కనుక కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అందరూ కూడా లేడీసే ఉన్నారండి. అంటే లేడీస్ ఎంపవర్మెంట్ అనేది ఇక్కడ ఎంత బాగా గ్రోత్ అవుతుందో కూడా చూడొచ్చు. ఇప్పుడు నేను మేడంని అడిగి కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా మన వ్యూవర్స్కి అయితే షేర్ చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అంటే ఇంకా ఎవరైతే బిజినెస్ ఇప్పుడు జూట్ బ్యాగ్స్కి మీకు ట్రైనింగ్ కావాలన్నా, బిజినెస్ స్టార్ట్అప్ చేయాలన్నా కూడా మేడం ఫుల్ సపోర్ట్ అయితే చేస్తారు. హాయ్ మేడం, మీ పేరు మేడం?
హాయ్ అండి, నా పేరు పంచుమర్తి ఉమాదేవి అండి.
ఓకే. ఎన్ని ఇయర్స్ నుంచి మీరు ఇది రన్ చేస్తున్నారు మేడం?
నేను ఇది టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి నేను సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాను యూనిట్ని.
ఓకే ఓకే. అండ్ ఇంకొకటి చెప్పాను కదా మేడం మా వ్యూయర్స్కి కూడా, ఇక్కడ నచ్చిన మెయిన్ థింగ్ ఏంటంటే ఉమెన్కి ఎంపవర్మెంట్ అనేది మీరు బాగా ఇస్తున్నారనమాట.
అవునండి.
సో నాకైతే చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. అండ్ మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటాయి మేడం?
మా దగ్గర థర్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ వరకు బ్యాగ్స్ ఉంటాయండి. డిఫరెంట్ మోడల్ ఫైవ్ ఫిఫ్టీ వరకు ఉంటాయండి.
థర్టీ రూపీస్ నుంచి ఫైవ్ ఫిఫ్టీ వరకు. ఓకే మేడం, ఇప్పుడు కొంతమంది ఏంటంటే సింగిల్ బ్యాగ్ అడుగుతారు, అలాంటి వాళ్ళకి మీరు ఏ సజెషన్ ఇస్తారు?
సింగిల్ బ్యాగులు కావాలంటే కనుక యూనిట్కి వచ్చి పర్చేస్ చేయడమేనండి.
యూనిట్కి వచ్చి పర్చేస్ చేయొచ్చు. ఆన్లైన్ త్రూ పర్చేస్ చేయాలి అంటే ఏమన్నా?
మాది ఒక వెబ్సైట్ ఉందండి, e commerce website, W W dot sun jute bags dot com.
Okay okay.
దాంట్లోకి వెళ్ళి బల్క్ ఆర్డర్స్ మీరు అందులో ఆర్డర్ పెట్టుకోవచ్చు. లేదంటే నాకు కాల్ చేసినా సరే వాట్సాప్లో నెంబర్ ఆఫ్ మోడల్స్ పంపిస్తాం.
ఓకే.
ఇది complete customized jute bags production unit.
Okay.
ఇందులో కస్టమర్ వాళ్ళ ఇంట్లో జరిగే కార్యక్రమాలు బట్టి వాళ్ళకి ఏ కార్యక్రమానికి ఏ మోడల్ బ్యాగ్ కావాలో అన్ని సజెషన్స్ ఇస్తాం.
అవును. పిల్లలు పుట్టిన దగ్గర నుంచి, అంటే మనం బై బర్త్ అయిన దగ్గర నుంచి ఇంకా లాస్ట్ వరకు కూడా అన్నికి సంబంధించిన కార్యక్రమాలకు కూడా ఇక్కడ జూట్ బ్యాగ్స్ అనేవి ఆ కార్యక్రమానికి తగ్గట్టు కూడా కస్టమైజేషన్ అనేది ఉంటుంది అనమాట. ఓకే మేడం, ఇప్పుడు సింగిల్ బ్యాగ్స్ ఎవరన్నా కావాల్సిన పర్చేస్ చేయాలి అనుకున్న వాళ్ళు కింద నేను వెబ్సైట్ లింక్ అయితే డ్రాప్ చేస్తానండి. ఆ వెబ్సైట్లోకి మీరు వెళ్ళి డైరెక్ట్ త్రూ సింగిల్ బ్యాగ్ అనేది పర్చేస్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీ ఇంట్లో ఏదైనా అకేషన్, ఫర్ సపోజ్ ఇప్పుడు బారసాల కానీ నేమింగ్ సెరమనీ ఇట్లా ఉంటాయి కదా, అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ బర్త్డేస్ ఇట్లా అన్ని దానికి సంబంధించిన కలెక్షన్ అయితే మినిమం ఎన్ని పీసెస్ ఆర్డర్ తీసుకుంటారు madam?
Minimum fifty bags అండి order.
Minimum fifty bags, starting thirty rupees నుంచి ఫైవ్ ఫిఫ్టీ వరకు ఉంటాయి.
అవునండి,
ఓకే. సో ఇప్పుడు మీ దగ్గర కొన్ని మోడల్స్ ఉంటాయి కదా మేడం, రెడీ అయిన మోడల్స్ అవన్నీ కూడా ఒకసారి చూస్తా నేను ఇంకా ఫర్దర్గా డీటెయిల్స్ అన్నీ కూడా మీకైతే షేర్ చేస్తాను.
అవును ఉంటాను.
వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి.
ఓకే,
మేడం ఇక్కడ ఏంటి మేడం ఇవన్నీ కస్టమర్ ఆర్డరా?
ఇది వైజాగ్ నుంచి ఒక కస్టమర్ ఆర్డర్ ఇచ్చారండి.
ఓకే.
యాక్చువల్గా ఇది nine by nine size bag అన్నమాట.
Okay.
ఒక పక్క వినాయకుడు ప్రింట్, ఇంకో పక్క వచ్చి వాళ్ళ గృహప్రవేశానికి ఇది
House ceremony. Okay.
ఈ రకంగా కావాలని ప్రింట్ అడిగారు మమ్మల్ని. దానికి తగ్గట్టు డిజైన్ చేపించి మూడు రంగుల్లో వేసాం మొత్తం, త్రీ కలర్స్ అన్నమాట.
Okay. Okay. Three కలర్స్లోనా? ఓకే. అండ్ ఫస్ట్ కలర్ అయితే రెడ్, ఇట్లా త్రీ కలర్స్ అండి ఇక్కడ.
ఆ త్రీ కలర్స్ అండి, చూస్ చేసుకుంటారు కస్టమర్స్, వాళ్ళకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్.
ఓకే. ఇప్పుడు ఫర్ సపోజ్ హండ్రెడ్ పీసెస్ అన్న హండ్రెడ్ పీసెస్ ఆర్డర్ ఇచ్చారనుకోండి వీళ్ళు, హండ్రెడ్ పీసెస్లో కూడా థర్టీ ఒక కలరు, థర్టీ ఒక కలర్ అలా చేయించుకోవచ్చా?
అలా చేయించుకోవచ్చండి.
చేస్తారా?
Twenty five twenty five four colours వేసుకోవచ్చు, త్రీ కలర్స్ వేసుకోవచ్చు, టూ కలర్స్ వేసుకోవచ్చు, అది మీ చాయిస్ ఉంటుంది.
అలా కూడా చేస్తారు కస్టమైజేషన్. ఓకే. సో చూసారు కదా, అంటే ఫస్ట్ ఏంటంటే శాంపిల్స్ చూసే ముందే కస్టమర్ ఆర్డర్ అనేది ఇక్కడ కనిపిస్తుంది, అందుకోసం నేనైతే షేర్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ ఇప్పుడు వెళ్ళి శాంపిల్స్ చూద్దాము, ఎలా ఉంటాయి జూట్ ప్యాక్స్, ఎంత సైజ్ నుంచి ఉంటాయి, ఎంత ప్రైస్ రేంజ్ ఉంటాయి అన్నీ కూడా చూద్దాం. స్టార్టింగ్ మేడం అయితే చెప్పారు కదా థర్టీ రూపీస్ నుంచే జూట్ బ్యాగ్స్ ఉంటాయని చెప్పేసి. సో స్టార్టింగ్ ప్రైస్ నుంచి మేడం అన్నీ కూడా శాంపిల్స్ అయితే చూపిస్తున్నారు. Okay ma'am.
ఇది సెవెన్ బై ఫోర్ మేడం. ఇది వచ్చి మీకు ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది అన్నమాట.
ఓకే. Only twenty five thirty అన్నారు.
Twenty five rupees basic bag.
ఓకే, దానికంటే తక్కువ అండి చూడండి.
ఇందులో ఏంటంటే ఇంట్లో చిన్న చిన్న కార్యక్రమాలు జరుగుతాయి కదా, పండు తాంబూలం ఒక చిన్న బ్లౌజ్ పీస్ పెట్టించేదానికి బేసిక్ బ్యాగ్ అన్నమాట.
అవును. ఓకే, దీంట్లో కావాలంటే కలర్స్ అనేవి కూడా ఆప్షన్ ఉంటుంది.
కలర్ కాంబినేషన్స్ ఉంటాయి.
Okay ma'am.
Next ఇదండి forty rupees.
Okay, forty rupees.
ఇది కూడా ఇలా
ఓకే, ఎంత బాగుందో చూసినారా కలర్ కాంబినేషన్ కానీ ఇట్లా ప్యాచ్ వర్క్ ఇదంతా కూడా.
ఇది కంప్లీట్ జూట్తో వస్తుంది. ఇది seven by six.
Seven by six size. Okay, ఇది కాస్ట్ మేడం?
ఇది వచ్చి ఫార్టీ ఫైవ్ రూపీస్ అండి.
ఫార్టీ ఫైవ్ అండి జస్ట్. ఓకే.
ఇది కూడా మేడం
ఓకే, ఇట్లా కలర్ వద్దు అనుకున్న వాళ్ళు మొత్తం ప్లెయిన్ జూట్గా తీసుకోవచ్చు. జస్ట్ ఇలా ఫ్లేవర్ ప్రింట్ అండి. ఇక్కడ జిప్ కూడా కావాలంటే వేయించుకోవచ్చు ఇట్లా లోపలికి.
ఇది బాగుంటుంది మేడం లేడీస్కి.
అవును, బాగుంటుంది బయటికి వెళ్ళినప్పుడు.
జస్ట్ వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్ కింద ఇచ్చినప్పుడేమో పండు తాంబూలం పెట్టేస్తారు, తర్వాత వాళ్ళు కొంచెం అమౌంట్ బండి తాళాలు ఏమైనా పెట్టుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుంది.
ఓకే, ఇది కాస్ట్ మేడం?
ఇది వచ్చి ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అండి.
Fifty five rupees. Okay ma'am.
Minimum order కనీసం వంద బ్యాగులు ఇవ్వాలి, ఇవేవైనా సరే కన్ఫామ్గా
ఇవి చిన్న చిన్నవి అయితే మినిమం హండ్రెడ్ పీసెస్ ఇవ్వాలి.
హండ్రెడ్ బ్యాగ్స్ ఇవ్వాలండి.
Okay ma'am.
తర్వాత వాటర్ బాటిల్ బ్యాగ్స్ మేడం.
అచ్చా ఓకే. ఇప్పుడు చక్కగా చిన్నపిల్లలకి వెళ్ళేటప్పుడు స్కూల్కి, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి ఇవి కూడా జూట్ బ్యాగ్స్ అనేవి ఇష్టపడుతున్నారు. సో దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని వాటర్ బాటిల్స్ కానీ లంచ్ బ్యాగ్స్ ఇవి కూడా తయారు చేయడం అయితే జరిగిందనమాట.
ఓకే, ఇది కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉండేటట్టు వాటర్ బాటిల్ మాట.
అచ్చా ఓకే, బాగుంది చూసారా మోడల్, ట్రాన్స్పరెంట్ మోడల్ వచ్చేసి. ప్రైస్ మేడం కాస్ట్ ఇవి
ఇది వచ్చి సిక్స్టీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. ఇది సిక్స్టీ రూపీస్ పడుతుంది.
Sixty rupees. Prices పరంగా కూడా చాలా బెస్ట్ ప్రైజెస్ ఉన్నాయి మేడం మీ దగ్గర అయితే.
అవునండి.
ఓకే,
ఇది వచ్చి nine by nine size, complete jute కలర్లో వస్తుంది.
nine by nine. Okay
ఈ ప్రింట్ కూడా మీకు కావాలి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో అంటే ప్రింట్ కూడా మారుస్తాం.
okay. ఇక్కడ పీకాక్ ప్రింట్ చూసారు కదా, మీకు పింక్ వద్దు, గ్రీన్, బ్లూ, ఎల్లో ఎలా కావాలన్నా కూడా ప్రింట్ చేంజ్ అవుతుంది. ప్లస్ ప్రింట్ డిజైన్ కూడా కావాలంటే కూడా చేంజ్ చేయించుకోవచ్చు.
అవునండి.
ఇక్కడ లోపల కూడా జిప్ వచ్చేస్తుంది. ఓకే మ్యామ్, కాస్ట్ ఇది sixty five rupees only.
ఇది సిక్స్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది madam.
Okay, next ఇది ఏమన్నా పెళ్ళిళ్ళకి, అకేషన్స్కి, ఎంగేజ్మెంట్స్కి, రిస రిసెప్షన్కి ఇట్లా ఇవ్వడానికి బాగుంటుంది.
Ten by ten size bag,
సో దానికి సంబంధించిన డిజైన్ ఇక్కడ వేసారు చూసారు కదా. ఇట్లా పలకి డిజైన్ వేయించుకుంటారు కొంతమంది, ఇట్లా జిప్ మోడల్ వచ్చి, లేదు అనుకుంటే ఇలా వేయించుకుంటారండి. అంటే పూల్ దండలు మార్చుకుంటున్నట్టు కస్టమైజ్ చేయడం పూర్తిది ఇక్కడ అంతా కూడా కస్టమైజేషన్ అండి.
customized. అవునండి.
మీకు ఎలా కావాలంటే అలా వాళ్ళ నేమ్స్ పెట్టుకొని, లేదు నేమ్స్ వద్దనుకుంటే ఇంటి పేరు, ఇట్లా పలానా అకేషన్ అని చెప్పేసి ఏదైనా కూడా. ఓకే మ్యామ్, ఇవి ప్రైజెస్ ఇలా
ఇది వచ్చి సెవెంటీ రూపీస్ అండి.
Seventy rupees. And ఇది
ఇది వచ్చి నైంటీ రూపీస్ పడుతుంది.
ninety rupees. Okay ma'am. Madam ఇందాక మినిమం హండ్రెడ్ పీసెస్ ఆర్డర్ అని చెప్పారు కదా స్టార్టింగ్, ఇప్పుడు ఇందాక స్టార్టింగ్లో అయితే ఫిఫ్టీ పీసెస్ కూడా పంపిస్తా అన్నారు. కాకపోతే ఎంత ప్రైస్ రేంజ్ వరకు మినిమం హండ్రెడ్ పీసెస్ అనే ఆర్డర్ ఇవ్వాలి?
అంటే ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి సిక్స్టీ రూపీస్ ఉన్న బ్యాగ్స్ వరకు మినిమం వంద బ్యాగులు ఇవ్వాలండి.
Okay,
దాని తర్వాత fifty minimum.
minimum. Okay, so price range కూడా అంటే మీకు అర్థమవుతుంది, మీరు కూడా క్లారిఫై వస్తుంది అని చెప్పేసి ఒక మెన్షన్ చేశాను అనమాట. Okay madam, next model.
ఇది గృహప్రవేశానికి ఇచ్చామండి.
Okay, so colour combinations కూడా చూస్ చేసుకోవచ్చు కదా మేడం.
ఇష్టం అండి, కస్టమర్ ఇష్టం. ఏ కలర్ కాంబినేషన్ వేయమంటే అలా వేస్తా.
ఓకే
ఒక పక్క వచ్చి వాళ్ళ కస్టమైజ్డ్ ప్రింట్ వచ్చింది, రెండో పక్క వచ్చి ఇలా flower with golden border print వేయమన్నారు.
ఓకే, flavour లాగా. okay, ఇది జిప్ కావాలంటే మీ చాయిసెస్, వద్దనుకుంటే మీ choices madam. Cost madam
open ఇదండి ninety five rupees.
ninety five. Okay,
ఇది కూడా గృహప్రవేశానికి కస్టమర్ ఇచ్చారండి. కానీ వాళ్ళు ఏంటంటే జస్ట్ ఈ లోగో వరకే వేయించుకున్నారు.
అచ్చా okay
కస్టమైజ్డ్ ప్రింట్ అంటే ఇంతవరకే కావాలని అడిగారు కాబట్టి ఇలా వేసామన్నమాట.
okay okay
రెండోసారి వచ్చి ఇలా complete
okay, flower design వచ్చేసింది.
కాంబినేషన్ కూడా వాళ్ళే ఇచ్చారు. ఇది వచ్చి ఎన్ఆర్ఐ కస్టమర్ మాకు ఆర్డర్ ఇచ్చింది.
ఎన్ఆర్ఐ. ఇప్పుడు ఏంటంటే మనకి ఇంటర్నేషనల్లో ఉంటారండి మన తెలుగు పీపుల్. ఇక్కడిది ఏదన్నా కానీ మనకి సాంప్రదాయానికి అక్కడ అయితే ఇష్టపడతారు, కానీ అక్కడ దొరకదు. అలాంటి వాళ్ళకి వాళ్ళ ఇంట్లో ఏ అకేషన్ అయినా కూడా ఇక్కడ చక్కగా ఇది మీరు వాళ్ళకి గిఫ్టింగ్ పర్పస్గా ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. మీ ఇంట్లో బర్త్డేస్ కానీ, లేదంటే ఇట్లా హౌస్ సెరమనీ కానీ, వెడ్డింగ్ కానీ, ఏది సంబంధించినా కూడా ఇక్కడ జస్ట్ మీకు ఏంటంటే బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తుంది.
అవును మేడం.
హ్యాపీగా షిప్పింగ్ కూడా చేస్తారు. కాబట్టి మినిమం ఫిఫ్టీ పీసెస్ ఆర్డర్ ఇచ్చి మీకు నచ్చిన డిజైన్ తెలుగుదనం మీరు వాళ్ళకి ఇచ్చినట్టయితే కనుక మీతో పాటు ఉన్న చుట్టుపక్కల కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఓకే మేడం, ఇప్పుడు దీని కాస్ట్ మేడం?
దీని కాస్ట్ వన్ ఫార్టీ అండి.
One forty. So next ఇలా ప్లెయిన్గా వద్దు అనుకుంటే మొత్తం కూడా ఫ్లేవర్ డిజైన్ వచ్చేసింది. ఇక్కడ చూసారా, చాలా బాగుంది. ఇది కూడా కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ ఇక్కడ చూడండి, లోపల టూ జిప్స్.
ఇది అవునండి, డబల్ జిప్ హ్యాండ్ బ్యాగ్ అన్నమాట.
ఓకే
ఇది కంప్లీట్ ఇలా విత్ లైనింగ్ వస్తుంది మీకు, లోపల ఇన్నర్ పాకెట్స్ ఉంటాయి.
ఓకే, టూ సైడ్స్ కూడా ఇన్నర్ పాకెట్స్ వచ్చినాయి.
బాగుంటుంది ఇది. ఇది వర్కింగ్ ఉమెన్ చాలా ఇష్టపడి తీసుకుంటారు మా దగ్గర.
ఓకే
ఇలా మీకు కాంబినేషన్ మార్చుకోవచ్చు, ప్రింటింగ్ అన్నీ మార్చుకోవచ్చు, మీకు ఎలా కావాల్సి అలా తయారు చేస్తాం ఇది.
ఓకే ఓకే. ఫర్ సపోజ్ ఇది మీకు డిజైన్ నచ్చిందండి, దీనికంటే చిన్న సైజ్ కావాలి లేదంటే దీనికంటే పెద్ద సైజ్ కావాలి సేమ్ డిజైన్లో, అలా కూడా కస్టమైజేషన్ అవైలబుల్ ఉంటుంది కదా మేడం?
చేస్తామండి.
ఓకే మేడం, ఇప్పుడు దీని కాస్ట్ మేడం?
ఇది టూ ఫిఫ్టీ పడుతుందండి.
Two fifty rupees. Okay madam.
ఇది సింపుల్ లంచ్ బ్యాగ్ అన్నమాట.
Lunch bag. Okay, lunch bag కానీ లేదంటే బయటకి వెళ్ళినప్పుడు వెజిటేబుల్స్ అట్లా తేవడానికి కానీ మిల్క్ ఇట్లా గ్రోసరీస్కి బాగా యూజ్ అవుతుంది. Okay madam, cost madam?
ఇది వన్ థర్టీ రూపీస్ అండి.
ఓకే,
ఇది కొంచెం ఫ్యాన్సీ బెనారస్ ప్రింట్తో తయారు చేసామన్నమాట.
అచ్చా ఓకే, ఇక్కడ మనకి
ఈ ఫ్లిప్ వచ్చి బెనారస్ వేసాము, ఈ సైడ్ కూడా కొంచెం బెనారస్ వాడామన్నమాట. ఇది కొంచెం
ఓకే టూ సైడ్స్ కూడా అంటే కొంచెం యూనిక్గా ఉందన్నమాట.
అవునండి.
Okay madam.
దీని ప్రైస్ వచ్చి వన్ థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది madam.
Okay ma'am. Next ఇది కూడా చూడొచ్చండి, చాలా డిఫరెంట్ మోడల్. ఇక్కడ మనకి ముందే ఇట్లా వస్తుందన్నమాట, చిన్న పాకెట్లో వచ్చేస్తుంది. అంటే లంచ్ బ్యాగ్ ఇట్లా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు క్యారీ చేయొచ్చు అనమాట, ఈజీగా ఫుడ్ క్యారీ చేయడానికి కానీ బాగుంటుంది. బాగుంది కలర్ కాంబినేషన్ కానీ.
ఓకే మేడం. ఇది వన్ ఫార్టీ ఫైవ్ పడుతుంది madam.
Okay ma'am. Single colour combination కూడా అడుగుతారు, సో అలాంటి వాళ్ళకనమాట సింగిల్ కలర్ కాంబినేషన్లో కూడా తీసుకోవచ్చు.
అవునండి.
మీరు ఎయిదర్ లైట్ కలర్ కానీ డార్క్ కలర్స్ కానీ.
ఏ కలర్ కావాలంటే ఆ కలర్ వేస్తాం మీకు.
ఓకే ఓకే, ఇక్కడ కొటేషన్ కూడా చూసారా, అంటే ఇలా కొటేషన్ కావాలన్నా చేయించుకోవచ్చు. చాలామంది ఏమనుకుంటారంటే ఏది కావాలన్నా కస్టమైజేషన్ ప్రింట్ వేస్తారా అనే డౌట్ కూడా వస్తుంటుంది మేడం.
అవునండి అవునండి.
సో ఎనీథింగ్ మీకు ఎలా కావాలి అంటే అక్కడ ఇట్లా జస్ట్ ఇట్లా దింపేసి మీకు నచ్చినట్టు డిజైన్ చేసి ఇస్తారనమాట. అది కొటేషన్స్ అయినా కానీ లేదంటే డిజైన్ అయినా కానీ లేదంటే లెటర్స్తో ఇక్కడ ఉంటాయి. సో ఎలా కావాలన్నా ట్రెడిషనల్గా కానీ యూనిక్గా కానీ మీకు నచ్చినట్టు కస్టమైజేషన్ అనేది స్పెషల్. Okay ma'am. Okay
ఇది వైలా క్లాత్ అంటారండి దీన్ని. దీనికి వచ్చి కస్టమర్ అడిగారని చెప్పి కలంకారీ కాంబినేషన్తో వేసాం.
ఓకే
ఇందులో మెరూన్ హైలైట్ అవుతుందని మెరూన్ హ్యాండిల్స్ వేసాం. ఇది వచ్చి పన్నెండు బై పన్నెండు సైజు, మీకు వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది ఇది వైలా.
Okay ma'am.
ఇది కోరమండల్ వాళ్ళకి సప్లై చేసామండి Vizag.
Okay okay
Nearly two hundred bags ఇచ్చామన్నమాట. ఇది కూడా పన్నెండు బై పన్నెండు సైజు వస్తుంది మీకు.
okay
ఇది వచ్చి మీకు బల్క్లో వన్ థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
ఓకే మ్యామ్. మేడం ఇప్పుడు కొంతమంది ఫిఫ్టీ పీసెస్ తీసుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ పీసెస్ తీసుకునే వాళ్ళు ఉంటారు. వీటికి సమ్ ఏమైనా ప్రైస్ చేంజెస్ ఉంటాయి?
ఉంటుందండి, ప్రైస్ వేరియేషన్ కనిపిస్తుంది మీకు.
Okay
వంద బ్యాగులకి, రెండు వందలకి, ఐదు వందలకి, ఇలా వెయ్యి, ఇంకా వెయ్యి కన్నా అబోవ్కి ప్రైస్ వేరియేషన్ ఉంటుంది.
okay
ఇది కూడా పన్నెండు బై పన్నెండు సైజ్ అండి బ్యాగ్.
ఓకే, double print.
ఇది డబుల్ ప్రింట్ వేసాం. ఈ ప్రింటింగ్ ఈ ప్రింటింగ్ అంతా కూడా, ఈ డిజైన్ ప్రింటింగ్ అంతా కూడా మా యూనిట్లోనే చేస్తాం అన్నమాట మేము.
Okay okay
double ప్రింట్తో వేస్తాం. ఇది వచ్చి మీకు వన్ థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
okay,
ఈ సైజ్ వచ్చి పన్నెండు బై పది విత్ టూ కలర్స్ అన్నమాట.
two colour matching.
ఎక్కువగా Customers మాకు ఆర్డర్ ఇచ్చే బ్యాగ్ ఏదంటే ఇదే, ఈ సైజే ఎక్కువ ఇస్తారు.
ఓకే.
ఎందుకంటే ఇందులో ఒక one litre water bottle lunch carry చేసుకోవడానికి చాలా కన్వీనియంట్గా ఉంటుంది సైజు.
అవును.
ఇది వచ్చి బల్క్లో వచ్చి మాకు వన్ టెన్ రూపీస్ పడుతుంది ఇది.
ఓకే. సో నెక్స్ట్ ఇట్లా మనకి స్లిమ్ బ్యాగ్స్ లాగా కూడా.
స్లింగ్స్ అండి.
ఓకే.
ఇది ఇవి ఎక్కువ ఫ్లోటింగ్ వెళ్తుంటాయి అన్నమాట స్లింగ్స్. రిటర్న్ గిఫ్ట్గా కూడా ఇస్తుంటారు.
ఓకే.
ఇది దీనికి వచ్చి రెండు జిప్పులు ఇస్తుంటారు.
ఓకే.
ఇది వెనకాతలం కూడా వస్తుంది.
బ్యాక్ సైడ్ కూడా వన్ జిప్. ఓకే. ఆహా, ఇట్లా ఓపెన్ కూడా చేయొచ్చా?
ఇది ఓపెన్ కూడా చేయొచ్చండి, చాలా కన్వీనియంట్గా ఉంటుంది అసలు.
ఓకే. అవును, చక్కగా బాగున్నాయండి.
ఇది వచ్చి కలంకారీ ప్యాచ్ వర్క్తోనే ఇది ఒకటి ఇచ్చన్నమాట.
ఓకే. ఇవి కాస్ట్ ఎంత పడతాయి మేడం స్లిమ్ బ్యాగ్స్?
ఇది ఒక్కొక్కటి వన్ సెవెంటీ రూపీస్ అలా పడతాయి మేడం, బల్క్ ప్రైజెస్ అంతే, one seventy one seventy.
అంతేనా? okay, best Price అండి. చూసారు కదా, నూట డెబ్బై రూపాయలకి.
ఇది పదమూడు బై పదిహేను size hand bag madam.
Okay.
దీనికి ఫ్రంట్ వచ్చి జిప్ ఇచ్చా, ఓపెన్ జిప్ ఉంటుంది దీనికి,
ఓకే. సో ఇట్లా ఓపెన్ జిప్ అన్నమాట.
ఓపెన్ జిప్ ఉంటుంది దీనికి. మళ్ళీ ఇక్కడ జిప్ ఇస్తాం.
ఓకే.
హ్యాండిల్ కూడా నవ్వర్ హ్యాండిల్స్ విత్ స్టఫ్డ్.
ఓకే.
ఈ కొంచెం ఈ కాంబినేషన్స్ కూడా కస్టమర్ ఎలా కావాలంటే అలా తయారు చేసి ఇచ్చా. ఇది వచ్చి మీకు బల్క్లో వచ్చి వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
ఓకే మ్యామ్, నూట డెబ్బై ఐదు రూపాయలండి కేవలం.
ఇది ఒక model hand bag madam.
Okay. ఇది బయటికి వెళ్ళినప్పుడు లేడీస్కి క్యారీ చేయడానికి బాగుంటుంది అన్నమాట.
ఇది ఇది చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి వర్కింగ్ లేడీస్కి, స్కూల్ టీచర్స్కి
ఓకే. అవును, స్కూల్ టీచర్స్కి, చిన్నపిల్ల ఉన్న వాళ్ళ మదర్స్కి బాగా యూజ్ అవుతుంటుంది.
తప్పకుండానే. లోపల కూడా ఫుల్ లైనింగ్ ఇస్తాం ఇలాగా.
ఓకే మ్యామ్.
బ్యాగ్ కూడా సైజ్ కూడా చాలా బాగుంటుంది, చాలా ఐటమ్స్ పడతాయి అన్నమాట.
అవును,
ఇది వచ్చి ఇది టూ ట్వంటీ రూపీస్ పడుతుంది మీకు బల్క్.
ఓన్లీ రెండు వందల ఇరవై రూపాయలండి. చూసారా, మీరు ఇదే ప్రైస్ బయట చూడండి ఎంత డిఫరెన్స్ ఉంటుందో.
ఇది ఒక హ్యాండ్ బ్యాగ్ మేడం.
ఓకే, బాగుంది ఇది ప్రింట్ చక్కగా పీకాక్ ఫెదర్ లాగా వచ్చేసి చూడండి, లోపల జిప్ వస్తుంది, టూ సైడ్స్ కూడా ప్రింట్ వస్తుంది, పీకాక్ ఫెదర్ ప్రింట్ అనేది.
అవునండి. ఇది కూడా ఇది కూడా size thirteen by thirteen size వస్తుంది.
ఓకే.
ఇది కూడా మీకు నియర్లీ టూ టెన్ రూపీస్ అలా పడుతుంది ఇది కూడా.
Okay, sure. ఇది ఇంకొక మోడల్ అండి. ఇక్కడ టూ జిప్స్, ఇందాక దాకా ఒక్క జిప్పు మొత్తం చూసాం కదా, ఇప్పుడు టూ జిప్స్ లాగా ఇచ్చారనమాట. చిన్న చిన్న ఫోన్స్ ఏమైనా క్యారీ చేయడానికి మధ్యలో మిడిల్ జిప్ అనేది కామన్.
అవునండి.
ఇక్కడ ఫోన్ పెట్టుకోవడానికి.
ఫోన్ పౌచ్ అండి ఇది, ఫోన్ పౌచ్.
ఓకే.
ఇది థర్టీన్ బై ఫిఫ్టీన్ సైజ్ వస్తుంది ఇది కూడానే.
ఓకే,
ఇది కూడా మీకు టూ ట్వంటీ అలా పడుతుంది. హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ మినిమంగా టూ ట్వంటీ టూ ఫిఫ్టీ మధ్యలోనే ఉంటాయండి మా దగ్గర ప్రైజెస్ అంతా కూడా అంతే.
టూ ట్వంటీ అంతేనా? Okay ma'am.
ఇది సమోసా బ్యాగ్ అండి.
ఓకే.
ఇది కొంచెం ట్రెండీగా ఉంటుంది, చాలామంది ఎక్కువ ఇష్టపడి తీసుకుంటారు.
అవును,
ఇది కూడా మీకు టూ ట్వంటీ అలా పడుతుంది అన్నమాట.
Two twenty rupees just. Okay, లోపల కూడా చూడొచ్చు, అంటే విడ్త్ అనేది ఇక్కడ చూడడానికి చిన్నగా వస్తుంది కానీ ఇక్కడ ఓపెన్ చేస్తే మనకి చాలా విడ్త్ అయిపోతుంది అనమాట. ఇట్లా samosa bag shape. Okay ma'am. Next వచ్చేసరికి కొంచెం ల్యాప్టాప్ బ్యాగ్ లాగా.
ల్యాప్టాప్ ఫ్లిప్ ఇది యాక్చువల్గానే.
ఓకే, చూసారా లోపల?
ఇది కాన్ఫరెన్సెస్కి డాక్యుమెంట్స్ ఏమైనా పెట్టుకొని వాడుకునేదానికి ఇది చాలా కన్వీనియంట్గా ఉంటుంది.
చాలా బాగుంది మేడం, నిజంగా సూపర్ ఉంది. Cost madam?
ఇది వచ్చి మీకు నియర్లీ త్రీ ట్వంటీ అలా పడుతుందండి. దీని ఆఫ్ ఇది ఆక్స్ఫోర్డ్ జూట్ అంటారు.
మూడు వందల ఇరవై రూపాయలు అంతే.
ఇది చూడడానికి కూడా మీకు చాలా అఫీషియల్ లుక్ కనిపిస్తుంది.
ఓకే, అవును, మంచి అఫీషియల్గా అనిపిస్తుంది. Okay ma'am.
ఇందిట్లోనే ఇది ఒక మోడల్ మేడం.
ఓకే, ఇట్లా స్లిమ్ లాగా అండి, ఇట్లా తగిలించుకోవడానికి, క్యారీ చేయడానికి.
అవునండి, ఇది క్యారీ చేసుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుంది.
ఓకే, ఇట్లా హ్యాండ్తో క్యారీ చేయొచ్చు, లేదంటే ఇట్లా మనకి షోల్డర్ కూడా ఇట్లా వేసుకోవచ్చు.
అవును,
ఓకే, ఇది కూడా అంతేనా మేడం కాస్ట్?
ఇది ఒక ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది.
అంటే త్రీ ఫార్టీ త్రీ ఫిఫ్టీ ఆ రేంజ్లో అయితే ఉంటుందండి. ఇంకా మోడల్స్ అయితే చాలా ఉన్నాయి చూపించాలే కానీ మేడం అయితే జస్ట్ శాంపిల్కి అయితే చూపించారు.
అవునండి
స్టార్టింగ్ ప్రైస్ అయితే చెప్పారు కదా, థర్టీ రూపీస్ నుంచి ఫైవ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ వరకు కూడా మీకు నచ్చిన మోడల్స్ నచ్చిన సైజులో అయితే అవైలబుల్ ఉంటాయి.
అవునండి అవును
ఓకే మేడం, అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి మేడం, ఇక్కడ డిస్ప్లే చేశారు కొన్ని.
అవునండి. ఇవి కస్టమర్స్ ఇక్కడికి విజిట్ చేసే కస్టమర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ చూసేదానికని చెప్పి కొంచెం డిస్ప్లే ఇవన్నీ పెట్టించామట.
ఓకే, అచ్చా, ఓకే
ఇవన్నీ కస్టమర్స్ పర్చేస్ చేసినవే మా దగ్గర. వాళ్ళు ఆర్డర్ ఇస్తే కొన్ని శాంపిల్స్ ఇక్కడ పెట్టున్నాం.
ఓకే ఓకే. అంటే డైరెక్ట్గా విజిట్ చేస్తే ఏంటంటే కస్టమరు ఇట్లా చూసారంటే వాళ్ళకి ఐడియా వస్తుంది.
అవునండి
అంటే అకేషన్స్ ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ మేరీ క్రిస్టమస్ అని ఉంది, ఇక్కడ ఫస్ట్ బర్త్డే అండి, ఇక్కడ బర్త్డేకి ఉంది. ఇక్కడ లోగోస్ కావాలంటే కంపెనీ లోగోస్ ఉంటాయి కదండి, కొంతమంది ఎంప్లాయీస్కి ఇవ్వడానికి అట్లా లోగోస్ కావాలి అంటే కూడా ఇస్తారు. మీ ఇంట్లో ఏ అకేషన్ అయినా కూడా ఇక్కడ కంపెనీస్కి కానీ మీ ఇంట్లో అకేషన్ ఏదైనా కూడా ఇక్కడ ఫుల్ కస్టమైజేషన్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఇప్పుడు దాకా మనం జూట్ బ్యాగ్స్లో ఉన్న కలెక్షన్ జస్ట్ శాంపిల్గా అయితే చూపించాం థర్టీ రూపీస్ నుంచి. అసలు జూట్ బ్యాగ్స్ మెటీరియల్ ఎలా కట్ చేస్తారు, ఎలా కస్టమైజేషన్ చేస్తారు అంటే కంప్లీట్లీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అని చెప్పాం కదా, ఎలా జరుగుతుంది ప్రాసెస్ అంతా, లోపల వాడే మెటీరియల్ అన్నీ కూడా ఇప్పుడు మీరైతే చూడొచ్చు, మేడం చూపిస్తారు వన్ బై వన్ ఒక్కొక్కటి. ఇక్కడైతే కొంచెం శాంపిల్గా మెటీరియల్ కదా మేడం ఇది.
అవునండి, ఇదంతా రా మెటీరియల్ అన్నమాట.
ఓకే
డిఫరెంట్ కలర్స్ ఉంటాయి, ప్రింటెడ్ ఉంటాయి.
ఓకే
కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి ఏ కలర్ కావాలంటే అంతా ఎక్కడి నుంచో చూస్ చేసుకొని కటింగ్ పంపిస్తాము.
ఓకే ఓకే. ఇది ఇంకా శాంపిల్గా అండి, అంటే ఈ రోజు ఉన్న మెటీరియల్ వరకు ఇక్కడ పెట్టుకుంటారనమాట. లోపల ఇంకా చాలా ఉంటుంది, వేరే సెక్షన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కాబట్టి మీ అందరికీ తెలిసిందే కదా, బల్క్లో ఉంటుంది. ఓకే మేడం, ఇక్కడ మనకి స్టిచ్చింగ్ అవుతుందా?
అవునండి, ఒక ఆర్డర్ వచ్చింది, దానికి సంబంధించి స్టిచ్చింగ్ అవుతుంది ఇక్కడ.
ఓకే ఓకే, ఇక్కడ చూడొచ్చు.
ఇది వాళ్ళ పెళ్లి కార్యక్రమం అనమాట. ఒక పక్క వినాయకుడు ప్రింట్ వేశారు, ఇంకో పక్క వచ్చి పల్లకి ప్రింట్ మేడం.
ఆహా, పల్లకి డిజైన్ ఇచ్చారు.
ఇది nine by nine size bag.
Okay
ఇది nearly two fifty bags order వచ్చింది, అందుకు తయారు చేస్తున్నారు అన్నమాట.
ఓకే మేడం, ఇంకొక డౌట్, ఇప్పుడు కస్టమైజేషన్ అనేది మన మీ దగ్గర ఎద్దరిగా అవైలబుల్ ఉంది.
చెప్పండి.
ఒక కస్టమర్కి మీరు ఎన్ని డేస్లో ఇస్తారు?
మేడం ఇది మా స్పెషాలిటీ ఏంటంటే చాలా షార్ట్ టైంలోనే ఎక్కువగా బ్యాగ్స్ తయారు చేసేస్తాం అన్నమాట. ఇన్ కేసు కస్టమర్ మాకు ఈ రోజు మార్నింగ్ కాల్ చేసి విత్ ఇన్ టూ డేస్లో మాకు ఒక thousand bags five hundred bags అడిగారు అనుకోండి మేడం, టూ డేస్లో తయారు చేసేస్తాం మేడం.
ఓకే, టూ డేస్లో ఇచ్చేస్తారా?
టూ డేస్లో ఇస్తాం మేడం.
చాలా షార్ట్ టైం మేడం.
అవును మేడం.
ఓకే, సో చూసారు కదా, అంటే చాలామంది ఏంటంటే ఫంక్షన్కి అన్నీ రెడీ చేసుకుంటారు, గిఫ్టింగ్ పర్పస్ గేమ్ ఇవ్వాలా అని చెప్పేసి అదొక పెద్ద థాట్గా ఆలోచిస్తుంటారు.
అవును
సో మీది విత్ ఇన్ the short టైంలో కూడా చాలా షార్ట్ టైంలో మేడం కూడా మీకు అట్లనే అందిస్తారండి, అంతే కదా మేడం?
అవును మేడం.
ఓకే, సో ఇక్కడ వచ్చేసరికి మనకి కటింగ్ జరుగుతుంది అంటే, సో కటింగ్ ఎలా జరుగుతుంది మేడం ఇక్కడ?
ఇప్పుడు కస్టమర్ ఆర్డర్ ఇస్తారు కదండి, వాళ్ళకి ఈ సైజు బ్యాగ్ కావాలని. ఇప్పుడు ఇదే బ్యాగ్ ఉందండి, ఇది nine by nine inches.
Okay.
దానికి తగ్గట్టు మేము సైజెస్ అంతా మార్కింగ్ పెట్టుకుంటాం. జూట్ మీద మార్కింగ్ పెట్టి దానికి తగ్గట్టు ఎన్ని బ్యాగులు కావాలి దాన్ని బట్టి కటింగ్ పెడతారన్నమాట.
ఓకే ఓకే మేడం.
ఇదంతా ఇక్కడ ప్రొడక్షన్ యూనిట్లోని మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్ అంతా చేసేది లేడీస్ మాత్రమే.
అవును, ఫస్ట్లోనే అనుకున్నాం కదా మనం.
అవునండి,
ఓకే, సో కటింగ్ ప్రాసెస్ అంతా ఇక్కడ జరుగుతుంది అనమాట, వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న ఇంచెస్ని బట్టి.
అవునండి.
Okay ma'am.
ఇప్పుడు కటింగ్ చూసారు కదా మేడం, ఇప్పుడు వచ్చి స్టిచ్చింగ్ అవుతుంది.
ఓకే, సో కటింగ్ ఆఫ్టర్ ఏంటంటే మనకి ఇక్కడ స్టెప్ బై స్టెప్ అనేది స్టిచ్చింగ్ అనేది ఈ విధంగా జరుగుతుంటుంది అనమాట. అంతా కూడా మనకి హ్యాండిల్స్ పట్టుకునే విధానం కానీ సైడ్ స్టిచ్చింగ్ కానీ మొత్తం కూడా కంప్లీట్లీ కూడా ఇక్కడ చూడొచ్చు మీరు. ఇంకా మేడం ఇక్కడ స్టిచ్చింగ్ జరుగుతుంది, అక్కడ మనం డిస్ప్లేలో అన్ని మోడల్స్ చూసాము, మీరు మళ్ళీ శాంపిల్స్ చూపించారు. ఇక్కడ ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి మేడం డిస్ప్లేకి.
అవునండి, ఇవి మేము లాస్ట్ సిక్స్ ఇయర్స్ నుంచి తయారు చేసిన మోడల్స్ మళ్ళీ మీ మీరు వస్తున్నారని చెప్పి అన్నీ డిస్ప్లే పెట్టి ఉంచాము.
ఓకే, చాలా బాగున్నాయి మేడం అసలు
నెంబర్ ఆఫ్ మోడల్స్ మీరు చూడొచ్చు. చాలా మా సైట్లో కూడా నియర్లీ ఫోర్ హండ్రెడ్ మోడల్స్ ఉంటాయి మేడం.
సైట్లోనే. ఓకే, అంటే ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి.
అవును మేడం,
సో వెరైటీస్ కూడా మనకి కలర్ కాంబినేషన్స్ కానీ చాలా వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ మనకి లోగోతో కానీ. ఇక్కడ చూడండి ఇది ఎంత యూనిక్గా ఉందో, చక్కగా కూచిపూడి డ్యాన్స్తో చాలా యూనిక్ పీసెస్ అయితే ఉన్నాయండి. ఇక్కడ యోనో ఎస్బీ అని చెప్పేసి ఇట్లా లోగో, అంటే కొంతమంది ఎంప్లాయీస్ ఉంటారు కదండి, వాళ్ళ స్టాఫ్కి ఇవ్వడానికి కూడా ఇట్లా లోగోతో కలిపి కూడా ఇవ్వచ్చు.
అవును మేడం.
కలర్ కాంబినేషన్స్ చేంజ్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి మోడల్స్ అయితే. ప్రైస్ పరంగా కూడా బెస్ట్ ప్రైస్ ఇచ్చేస్తున్నారు. మీరు ఇంట్లో నాకు ఇక్కడ చాలా డిఫరెంట్ మోడల్స్ అని చెప్పాను కదా, ఇక్కడ వచ్చేసరికి మీకు చిన్న నేమింగ్ సెరమనీ దగ్గర నుంచి ల్యాప్టాప్ బ్యాగ్స్, స్లిమ్ బ్యాగ్స్, చక్కగా ఏమన్నా మనకి గ్రోసరీస్కి వెళ్ళే మార్కెట్ లాగా వెళ్తాం కదండి బయటకి, అది పట్టుకునే మనకి బ్యాగ్, అన్ని మోడల్స్ కూడా కాలేజ్కి వెళ్ళే బ్యాగ్స్ దగ్గర నుంచి ఎనీథింగ్ కూడా మీకు నచ్చినట్టు ఇక్కడ కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. ఇవన్నీ కూడా జస్ట్ ఫర్ శాంపిల్స్ మోడల్స్ అన్నమాట. ఇవి ఏంటి మేడం ఇవి?
వీటిని స్క్రీన్స్ అంటారండి.
ఓకే,
ఇది ఒకరు బర్త్డే ఫంక్షన్కి వాళ్ళు మ్యాటర్ ఇచ్చారన్నమాట, దాన్ని ఎలా డిజైన్ చేయించాము.
బర్త్డేకా? Okay okay ఓకే, జస్ట్ మ్యాటర్ ఇస్తే చాలా మీరు డిజైన్ చేపిస్తారా?
ఇలా డిజైన్ చేసి కస్టమర్కి ఒక కాపీ పంపిస్తాం, వాళ్ళు చూసుకొని ఓకే చెప్పాక స్క్రీన్ తయారు చేస్తాం.
ఓకే ఓకే ఓకే, స్క్రీన్స్ అండి.
ఇలా ఉంటుంది అన్నమాట స్క్రీన్.
అంటే ఈ స్క్రీన్ సెలెక్ట్ అయిపోయిన తర్వాత ఇది మనకి ప్రింట్ అవుతుందా మేడం?
అవునండి, ఏ కలర్ ప్రింట్ కావాల్సి ఆ కలర్ ప్రింట్ వేస్తాం దాని మీద.
ఓకే ఓకే
ఇది ఒక పెళ్ళికి సంబంధించిందండి.
ఓకే, ఇక్కడ చూసినా కదా వెట్స్ అని చెప్పేసి పెళ్ళికి సంబంధించిన డిజైన్ అనమాట. ఇవన్నీ కూడా స్క్రీన్స్.
ఇది ఓపెన్ అయినవండి.
ఓకే, ఉపనయనం. అచ్చా, ఓకే. సో చూసా అంటే వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న బ్యాగ్ని బట్టి ఇక్కడ ప్రింట్ ఉంటుంది కదా మేడం, అంతేనా?
అవునండి, వాళ్ళు ఏ సైజు బ్యాగ్ సెలెక్ట్ చేసుకుంటారో దాన్ని బట్టి ప్రింటింగ్ సైజు మారుస్తుంటాం అన్నమాట.
సెలెక్ట్ చేసుకుంటే దాన్ని బట్టి ప్రింట్. ఓకే ఓకే మేడం, కొంతమంది చిన్నగా కావాలంటారు.
కొంతమందికి పెద్దగా కావాలంటారు, కొంతమంది చిన్నగా, కస్టమర్కి ఎలా కావాలంటే అలా తయారు చేస్తాం.
ఓకే మేడం, సో ఇవన్నీ కూడా అవండి మనకి స్క్రీన్స్లో ఇవన్నీ కూడా వెరైటీస్ అన్నమాట.
అవునండి,
ఓకే మేడం, ఇప్పుడు స్క్రీన్స్ చూసారు కదా, ఇప్పుడు ఈ స్క్రీన్ అసలు మనకి ప్రింటింగ్ ఎలా జరుగుతుంది అనేది ఒకసారి కూడా చూపిస్తారా?
చూద్దాం మేడం.
ఓకే, సో ఆహా, ఇక్కడ ఆల్రెడీ ప్రింటింగ్ జరుగుతుంది కదా.
అవునండి
ఓకే, ఇవన్నీ ప్రింటింగ్ అయినవా?
అవునండి, ఇవన్నీ ప్రింటింగ్ అయినవి. ఇవి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్నమాట ఇవన్నీ కూడా.
అచ్చా, ఓకే. ఆహా, ఓకే.
దీనికి
కలర్స్ కూడా చూడొచ్చు ఇక్కడ మనకి రెడ్ కలర్. ఇప్పుడు ఫర్ సపోజ్ ఇది ఇక్కడ రెడ్ కలర్ ఫ్లవర్ డిజైన్ ఉంది, ఇందులో కావాలంటే కలర్ చేంజ్ చేసుకోవచ్చు.
మార్చుకోవచ్చండి.
సో ఇక్కడ ప్రింటింగ్ ఎలా చేసినారు అనేది ఇక్కడ మనకి చూడొచ్చు. వాళ్ళకి నచ్చిన కలర్ కాంబినేషన్లో సెలెక్ట్ చేసుకొని ఈ విధంగా డిజైన్ స్క్రీన్ సెలెక్ట్ చేసుకొని ఇట్లా ప్రింట్ చేసేస్తారనమాట. సో ప్రింటింగ్ అయిపోయిన తర్వాత కూడా ఒకసారి ఎలా ఉంటుంది అనేది చూద్దాము. అచ్చా, ఓకే. సో చూడండి ఇక్కడ రెండు కలర్ కాంబినేషన్స్ చూపిస్తున్నారు. ఇది రెడ్ కలర్ కాంబినేషన్, ఇక్కడ ఈ ప్రింట్ అయింది, అక్కడ ఆ ప్రింట్ అయింది. చూసారు కదా ఎలా ఉంది. డైరెక్ట్గా చూపిస్తున్నాం మీకు.
అవునండి
చాలామందికి ప్రింట్ ఎలా తయారవుతుందని చూడాలనుకుంటారు కదా, సో డైరెక్ట్గా చూపించేస్తున్నాం ప్రింటింగ్ కూడా ఎలా అవుతుంది అనేది. ప్రింటింగ్ అయిపోతుంది కదండి, ఇక్కడ టూ సైడ్స్ ప్రింటింగ్ అయిపోయిన తర్వాత మనకి స్టిచ్చింగ్కి వెళ్తుంది అనమాట. ఇంకా అక్కడ కంప్లీట్ మనకి జూట్ బ్యాగ్ అనేది రెడీ అయిపోయినట్టు. సో ప్రాసెస్ అనేది మీకు అంతా కూడా స్టెప్ బై స్టెప్ ఎలా జరుగుతుంది అనేది చూపించాను కదా.
మేడం. మా దగ్గర నెంబర్ ఆఫ్ మోడల్స్ కూడా స్టాక్ పెట్టుకుంటాం.
ఓకే,
ఇంట్లోని అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా అనుకుని ఏదైనా చిన్న కార్యక్రమం చేసుకుంటున్నారు అనుకోండి, ఇరవై బ్యాగులు ముప్పై బ్యాగులు కావాలంటే వెంటనే మా దగ్గరకు వచ్చి పర్చేస్ చేస్తారు.
అకేషన్ కానీ. ఓకే
ప్లస్ దానికి తోటి ఏదైనా ఎగ్జిబిషన్స్ కండక్ట్ చేసేటప్పుడు వాళ్ళు కావాలంటే కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్ మా దగ్గర ఉంటాయి కాబట్టి ఎగ్జిబిషన్స్ కూడా మేము సప్లై చేస్తూ ఉంటాం.
ఓకే. ఆహా! అచ్చా! ఓకే. చాలామంది ఎగ్జిబిషన్ సేల్‌లో కూడా చూస్తుంటున్నాం కదండీ! ఇట్లా జూట్ బ్యాగ్స్ అమ్ముతుంటారనమాట. సో, అలాంటి వాళ్ళు ఏంటంటే చాలామంది అంటే సడెన్‌గా వచ్చేసి ఇట్లా మీరు కావాలి పర్చేస్ చేయాలి అంటే కూడా బల్క్ ఆఫ్ స్టాక్ కూడా మీకు నచ్చిన మోడల్లో ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒక్కొక్క డిజైన్‌లో ఇక్కడ చూడండి కలర్ కాంబినేషన్స్ కానీ, డిజైన్స్ కానీ ఇవన్నీ కూడా ఇట్లా ఉన్నాయి. ఇప్పుడు నా చేతిలోనే ఉందండి. ఇది యాక్చువల్‌గా స్లిమ్ బ్యాగ్ అనమాట జూట్ బ్యాగ్‌లో. సో, ఇందులో మీకు ఎన్ని మోడల్స్ ఎన్ని పీసెస్ కావాలన్నా సెలెక్ట్ చేసుకోవచ్చు. హ్మ్.
ఇదిగోండి మేడం, ఇవి twelve by twelve size bags అన్నమాట.
హ్మ్. ఓకే.
ఇవి నియర్లీ వచ్చి ఒక మన దగ్గర హండ్రెడ్ పీసెస్ వరకు రెడీగా ఉన్నాయి ఇప్పుడు.
ఓకే. సో, ప్రైస్ పరంగా అయితే ఆల్రెడీ మేడం ఫస్ట్ శాంపిల్స్‌గా చూపిస్తా ప్రైస్ చెప్పారు కదా!
ఇది ten by ten size madam. ఇవి Two fifty bags వరకు ఉంటాయి.
Okay. Okay madam.
ఇది lunch bag ఇలా వస్తుంది, ఇలా కా ఇలా వస్తుంది అన్నమాట.
Lunch bag. Okay. పెద్ద సైజ్ కావాలి అనుకుంటే.
మన క్లోజ్ ఇలా ఫోల్డ్ చేసుకోవచ్చు, ఫోల్డ్ చేసుకొని ఇలా క్యారీ చేసుకోవచ్చు.
ఆహా! ఇట్లా ఫోల్డ్ చేసేసుకోవచ్చా? అచ్చా! ఓకే.
ఇవి కూడా హండ్రెడ్ పీసెస్ వరకు స్టాక్ ఉంటాయి.
ఓకే. హండ్రెడ్ పీసెస్ వరకు. Okay madam.
ఇలా ఇంట్లో చిన్న కార్యక్రమం అయింది మేడం.
హ్మ్. తాంబూలం ఇవ్వడానికి.
ఇప్పుడు ఎవరైనా ఫోన్ చేసి ఒక త్రీ హండ్రెడ్ పీసెస్ అనుకోండి మేడం, విత్ ఇన్ ఒక టూ త్రీ అవర్స్లో పంపించేస్తాం మేడం.
హ్మ్. పంపించేస్తారా?
ఎక్కడి నుంచి మా దగ్గర నుంచి.
ఓకే. సో, కలర్ చాయిసెస్ కూడా ఇక్కడ చెప్పాను కదా! ఇక్కడ హ్యాండిల్ ఇక్కడ ఈ కలర్ ఉంది. అండ్ ఇక్కడ చూడొచ్చు.
మెరూన్ కలర్ ఉంది.
ఇట్లా ఒక త్రీ ఫోర్ కలర్స్ కూడా ఆప్షన్స్ ఉంటాయండి ఇక్కడ ఆల్మోస్ట్.
ఇంత గృహప్రవేశానికి ఇచ్చారు కదా మేడం, ప్రింట్ అవుతుంది నైన్ బై నైన్ సైజు.
అవును. హ్మ్.
ఇవి ఈజీగా ఎప్పుడు కూడా మా దగ్గర ఫైవ్ హండ్రెడ్ పీసెస్ ఉంటాయి.
ఓకే.
ఇలా ఫ్లవర్ ప్రింట్తో, వినాయక స్వామి ప్రింట్తో, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి అన్నమాట.
హ్మ్. ఓకే.
ఇది ఎక్కువగా ఫ్లోటింగ్ వెళ్ళే size madam, twelve by ten.
అవును.
ఇవి కూడా ఫైవ్ హండ్రెడ్ పీసెస్ ఉంటాయి మా దగ్గర.
ఓకే. సో నెక్స్ట్ ఇది కూడా మనకి బా అంటే రెగ్యులర్ సైజెస్ ఇవన్నీ.
ఇది కూడా బాగా వెళ్తుంది మేడం.
ఓకే.
ఇవి కూడా బాగా వెళ్తాయి. ఇవి కూడా నియర్లీ వన్ ఫిఫ్టీ బ్యాగ్స్ మా దగ్గర రెడీ స్టాక్ ఉంటాయి.
ఓకే మేడం. ఇది నార్మల్గా అండి, అసలు ఏ కలర్ వద్దు, ఇట్లా ప్లెయిన్ అసలు
నార్మల్గా కొంచెం ఫ్యాన్సీగా కావాలి చిన్నది అనేసి అంటే కనుక కానీ ఇవి కూడా నియర్లీ టూ హండ్రెడ్ పీసెస్.
అనుకుంటే.
ఇది కలంకారీ మేడం, క్లాత్ వచ్చి కలంకారీ, దీనికి సపోర్ట్గా లోపల వచ్చి జూట్ వేసాం.
ఓకే. కలంకారీ మొత్తం. అవును. ఆహా.
ఇప్పుడు ఈ లైనింగ్కి ఈ క్లాత్కి మధ్యలో జూట్ ఉంటుంది మేడం.
అవును, ఇక్కడ తెలుస్తుంది పట్టుకుంటుంటే జూట్ మీద మనకి కలంకారీ ఫ్యాబ్రిక్.
అవును మేడం.
ఓకే మేడం.
దీనివల్ల ఏంటంటే బ్యాగ్ స్టిఫ్గా ఉంటుంది.
అవును, ఎక్కడికన్నా ఒక వన్ ఆర్ టూ మనకి బయటికి వెళ్ళినప్పుడు మన క్లాత్స్ అవి ఇవి పెట్టుకోవడానికి అనమాట.
ఇది ఈజీగానే లగేజ్ బ్యాగ్ అండి. ఇది సిక్స్ ఫిఫ్టీ పడుతుంది మేడం.
సుమారు ప్రైస్ ఎంత ఉంటుంది మ్యామ్? సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. ఓకే. సో చూసారు కదండి, అసలు నార్మల్ బ్యాగే ఉంటుంది మేడం.
అవును.
చక్కగా అదే కాస్ట్లో మనకి మంచి జూట్ బ్యాగ్ వచ్చేస్తుంది అనమాట.
ఇది హ్యాండ్ బ్యాగ్ మేడం, ఇందాక అక్కడ చూసాం కదా శాంపిల్ ఒకటి, Double jute hand bag.
అవును. okay. Double zip వస్తుంది, ఒకటి రెండు ఇట్లా డబల్ జిప్ వస్తుంది అనమాట.
ఇవి వచ్చి హండ్రెడ్ పీసెస్ ఉంటాయి. కొంచెం పెద్ద సైజు మాత్రం లిమిటెడ్గా హండ్రెడ్ పీసెస్ వరకు పెట్టుకుంటాం.
ఓకే. ఓకే okay.
ఇది కూడా madam samosa bag.
Samosa bag ఎంత బాగుందో చూడండి. ఇది కూడా సేమ్ మనకి జూట్ మీద కలంకారీ ప్రింట్తో వస్తుంది. ఇట్లా మనకి లోపల ఇట్లా అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. చూసారా, అంటే స్టోరేజ్ స్పేస్ ఎక్కువ వస్తుందన్నమాట.
అవునండి
అంత స్టోరేజ్ వద్దనుకుంటే ఇట్లా చిన్నగా కూడా క్యారీ చేయొచ్చు. మీకు స్టోరేజ్ కలిసి వచ్చే బ్యాగ్ అని చెప్పొచ్చు. ఇవన్నీ కూడా ఏంటంటే అంటే ఇన్స్టెంట్గా ఏదన్నా అకేషన్ ఏదన్నా అనుకున్నప్పుడు రెడీ టు మీరు ఇక్కడికి వచ్చేసి తీసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట.
అవునండి.
ఒక థర్టీ పీసెస్ నుంచి hundred pieces, two hundred pieces కావాలన్నా కూడా రెడీగా దొరికిపోతాయి. అంటే ఎగ్జిబిషన్ సేల్ చేసుకునే వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళకి ఇన్స్టెంట్గా ఏదన్నా అకేషన్ పెట్టుకున్నారు అలాంటి వాళ్ళకి కూడా ఇక్కడ మీరు రెడీ టు ఇక్కడ ఉంటాయి అనేది స్టాకిస్ట్ అనేది.
ఇది sun jute bag manufacturers అండి. ఇక్కడ బల్క్ కస్టమైజ్డ్ జూట్ బ్యాగ్స్ తయారు చేస్తాం. విత్ ఇన్ షార్ట్ టైంలో మీకు ఎన్ని బ్యాగ్స్ కావాలంటే, ఏ సైజులో కావాలంటే ఆ size, colour combination with customized print. మీరు నాకు కాల్ చేసిన మా సైట్లో మీరు చూసి ఆర్డర్ పెట్టచ్చు. నాకు కాల్ చేస్తే నెంబర్ ఆఫ్ మోడల్స్ మీకు పంపిస్తాను, అందులో మీరు చూస్ చేసుకోవచ్చు. మీకు దీని గురించి అవగాహన లేకపోతే దీనికి కావాల్సిన డీటెయిల్స్ పూర్తిగా నేను చెప్తాను.
Okay.
మీరు కరెక్ట్ బ్యాగ్ మీరు చూస్ చేసుకున్నప్పుడు విత్ ఇన్ షార్ట్ టైంలో మీకు తయారు చేసి మీకు ఎక్కడ కావాలంటే డెలివరీ ఇస్తాం. లోకల్లో కావాలన్నా, ఇంటర్నేషనల్ కావాలన్నా, నేషనల్ వైజ్ ఎక్కడ కావాల్సి అక్కడికి సప్లై చేస్తాం.
Okay madam. So price range కూడా చెప్పారు కదా, థర్టీ రూపీస్ నుంచి five hundred and fifty rupees వరకు కూడా ఇక్కడ జూట్ బ్యాగ్స్లో అనేది ప్రైస్ పరంగా కూడా అవైలబుల్ ఉంటుంది. అంటే మీరు సెలెక్ట్ చేసుకున్న ఇంచెస్ని బట్టి, డిజైన్ని బట్టి కాస్ట్ అనేది కూడా ఉంటుంది. అలాగే మేడం చెప్పారు ఓన్లీ మన ఇండియాలో వరకే కాదండి, ఇంటర్నేషనల్లో కూడా కావాలంటే కూడా ప్రొవైడ్ చేస్తా అంటారు.
అవునండి.
కాకపోతే మీకు ఏదన్నా క్వాంటిటీగా ఉంటే మినిమంలో ఫిఫ్టీ పీసెస్ అయితే ఆర్డర్ ఇవ్వాల్సింది అయితే ఉంటుందండి. ఫిఫ్టీ టు ఆ పైన ఎంతైనా కూడా మీ ఇంట్లో ఏదన్నా అకేషన్ అయినా, లేదంటే ఏదైనా షాప్ పెట్టాలనుకుంటున్నారు, సో అలాంటి వాళ్ళకి బల్క్లో సప్లై చేస్తారు. లేదంటే ఇక్కడ ట్రైనింగ్ తీసుకొని మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, అలాంటి వాళ్ళకు కూడా ట్రైనింగ్ అనేది ఫుల్ సపోర్ట్ అయితే ఇస్తారనమాట. చాలామంది ట్రైనింగ్ తీసుకొని కూడా స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు.
కాకపోతే ఇది మీరు ఒక పది రోజుల్లో నేర్చేసుకుంటాం, పదిహేను రోజుల్లో నేర్చేసుకుంటాం అంటే అవ్వదండి. కంప్లీట్గా నేర్చుకున్న తర్వాత మీరు ఏంటంటే బిజినెస్లో అనేది గ్రోత్ అవ్వాలి కదా.
త్రీ మంత్స్ కంప్లీట్ కోర్స్ ఉంటుంది madam.
Three months complete course payable ఉంటుంది కదా మేడం?
complete నేర్చుకోవాలి, అంత పేబుల్ ఇక్కడ.
పేయబుల్ ఉంటుంది. ఓకే, ఇంకా మీకు ఏమైనా ఫర్దర్గా డీటెయిల్స్ కావాలి అంటే కూడా మేడం నెంబర్ అనేది నేను డిస్ప్లేలో మెన్షన్ చేస్తాను అండి. దానికి మీరు కాంటాక్ట్ చేస్తే కనుక మేడం అన్నీ కూడా చాలా క్లియర్గా నిదానంగా చెప్తారనమాట.
Okay,
Okay madam, thank you so much madam, thank you.
thanks అండి.
మీ బిజినెస్ కి సంబంధించిన వీడియోస్ ని మా ఛానల్లో అప్డేట్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం. కింద ఇచ్చిన ఈ నెంబర్ని సంప్రదించండి.